మరో స్టార్ క్రికెటర్ కెరియర్ వదిలేశాడు. కొంతకాలంగా టీమిండియాకు ఎంపిక కాలేకపోతున్న శిఖర్ ధావన్ ఇంటర్నేషనల్ క్రికెట్కు గుడ్ బై చెప్పేశాడు. డొమెస్టిక్ క్రికెట్ కూడా ఇకపై ఆడబోనని స్పష్టం చేశాడు ధవన్. ఆటగాడిగా వైఫల్యం, వ్యక్తిగత జీవితంలో ఎత్తుపల్లాలతో కొంతకాలంగా కెరియర్పై దృష్టి పెట్టలేకపోయాడు ధవన్.
టీమిండియా సీనియర్ ఆటగాడు శిఖర్ ధావన్ రిటైర్మెంట్ ప్రకటన చేశాడు. ఆటకు వీడ్కోలు పలుకుతున్నట్టు తెలిపాడు. అంతర్జాతీయ, దేశవాళీ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకుంటున్నట్లు ప్రకటించాడు. తన సోషల్ మీడియా ప్రొఫైల్లో ఓ ఉద్వేగభరితమైన వీడియోను పోస్ట్ చేశాడు. ప్రస్తుతం తాను కీలక పాయింట్ వద్ద ఉన్నట్టు శిఖర్ ధావన్ చెప్పాడు. దేశం కోసం ఆడే అవకాశం తనకు లభించింది. ఈ ప్రయాణంలో నాకు అండగా నిలిచిన కుటుంబం, చిన్ననాటి కోచ్లు, జట్టుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతున్నా. క్రికెట్ ప్రయాణానికి వీడ్కోలు పలుకుతుంటే మనసు ప్రశాంతంగా ఉంది. నా దేశం కోసం నేనెంతో ఆడా. ఇకపై మళ్లీ ఆడే అవకాశం రాకపోవచ్చు. అందుకు బాధపడాల్సిన అవసరం లేదని నా మనసుకు చెబుతున్నానంటూ వీడియో రిలీజ్ చేశాడు గబ్బర్. టీమిండియా ఓపెనర్గా ధనాధన్ మెరుపులు మెరిపించాడు ధావన్. తన కెరియర్లో 167 వన్డేలు, 34 టెస్టులు, 68 టీ20 మ్యాచ్లు ఆడాడు. వన్డేల్లో 6793, టెస్టుల్లో 2315 పరుగులు చేశాడు. టీ20లో 1759 పరుగులు చేశాడు. వన్డేల్లో 17, టెస్టుల్లో 7 సెంచరీలు శిఖర్ ధావన్ ఖాతాలో ఉన్నాయి. ఇంగ్లాండ్లో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచాడు. మొహాలీ టెస్టులో అరంగేట్రంతోనే ఆస్ట్రేలియాపై 185 పరుగులతో అద్దరగొట్టి టెస్టుల్లో తొలి మ్యాచ్లోనే అత్యంత వేగవంతమైన సెంచరీ బాదిన ఆటగాడిగా సరికొత్త చరిత్రను సృష్టించాడు. IPL లోనూ ధావన్ రాణించాడు. హైదరాబాద్తో పాటు ఢిల్లీ, ముంబై, పంజాబ్ జట్లకు ప్రాతినిధ్యం వహించాడు. ఢిల్లీ, పంజాబ్ జట్లకు కెప్టెన్సీ కూడా చేశాడు. మొత్తంగా IPL లో 222 మ్యాచ్లాడి 6769 పరుగులు చేశాడు. ఇందులో 2 సెంచరీలు, 51 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఈ ఏడాది పంజాబ్కు ప్రాతినిధ్యం వహించినప్పటికీ ఫిట్నెస్ సమస్య కారణంగా కేవలం 5 మ్యాచ్లకే పరిమితమయ్యాడు. ఫామ్ లేకపోవడం, యువ ఆటగాళ్ల పోటీతో గత రెండేళ్లుగా టీమిండియాకు దూరమయ్యాడు ధావన్.